ఏం పేరన్నా?
యాదగిరి అన్న.
యాదగిరి. మీదేనా ఇల్లు ఇది?
మాదే అన్న.
పని నడుస్తుందా మీరా?
నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుందా? ఎట్లా ఇక్కడే ఉంటారా మీరు? మీ సొంత జాగా ఇదే? పాత ఇల్లు ఏమైనా ఉండేనా లేకపోతే గుడిసెలు ఉండేరా?
పాత ఉంది, రేకుల ఇల్లు ఉంది, కానీ ఇప్పుడు ఇక్కడ కొత్త స్టార్ట్ చేసింది.
ఆహా, రేకుల ఇల్లు ఉండే. ఆహా. ఎట్లా అనిపిస్తుంది మరి indiramma illu రావడం?
సూపర్ ఉంది అన్న, బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా?
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అప్పుడు కూడా ఇచ్చింది ఇల్లు, అప్పుడు కూడా ఇచ్చింది, అప్పుడు కూడా కట్టుకునే వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఎప్పుడు అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో వచ్చినాయి.
అప్పుడు గత ఇరవై సంవత్సరాల కింద ఉన్నప్పుడు కూడా కట్టుకున్నాం ఇల్లు.
అప్పుడు indiramma illu ఉండే మీ ఊర్లే అప్పటి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి అప్పటికి కూడా, ఇప్పటికి ఉన్నాయి ఆల్రెడీ.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే ఇక.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
మరి తెలంగాణ వచ్చినాక డబుల్ బెడ్రూమ్ కట్టిరా మీ ఊళ్ళో? కట్టిరా ఏమన్నా kcr గారు?
మా ఊరు రాలేదు రాలేదు
రాలేదు మొత్తం ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలేరా?
ఒక్కటి కూడా రాలేదు.
ఎందుకు?
ఇక అది అట్లుంది అప్పుడు, అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అట్లుంది అన్నట్టు.
లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టినాం, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చినామన్నారు మరి.
మా ఊరికైతే రాలేదు, ఒక్కటి కూడా రాలేదు.
అంటే ఇప్పుడు ఈ పదేళ్ళలో పేదోళ్ళు లేరా అన్నారా మీ ఊర్లే?
ఎందుకు లేరు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
సో మరి అదే అదే చూస్తున్నా, మీ ఊరు ఒకేసారి ఇన్ని ఇండ్లు మొదలైనాయంటేనే ఆశ్చర్యం వేస్తుంది నాకు.
చూస్తారుగా మీరు కూడా ఇండ్లు ఒక్కొక్కరి ఎట్లున్నాయి, చిన్నగా ఉంటాయి. ఇంకా కట్టడానికి కూడా రెడీ ఉన్నారు, కాకపోతే మూడో విడతలు వస్తే ఇంకా స్టార్ట్ చేస్తారు
మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళ టర్మ్ అయిపోయేలో కూడా చాలా నిరుపేదలందరికీ దీనిలో అందినట్టే ఉన్నాయి.
ఖచ్చితంగా. అంతే, అప్పుడు కూడా అందినాయి, ఇరవై సంవత్సరాల క్రితం కూడా అందినాయి, ఇప్పుడు కూడా అంతే.
మరి బయట టాక్ నడుస్తుంది ఇందిరమ్మ ఇళ్ళ మన అవినీతి జరుగుతుంది అది ఇది అని.
లేదు లేదు లేదు, ఏం లేదు ఏం లేదు. పడని వాళ్ళు అట్లా చేస్తారు అన్నట్టు. ఇప్పటికైతే ఏం లేదు, మా డైరెక్ట్ అకౌంట్లలోనే పడుతున్నాయి డబ్బులు. అంటే ముందుగా స్టార్ట్ చేసిన వాళ్ళకి పడ్డాయి ఆల్రెడీ, మధ్యదారులు ఎవరు లేరు, ఎవరి ఖాతాలో వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి.
ఇప్పుడు ఇల్లు ఇప్పించే విషయంలో కానీ ఇప్పుడు మీరేం పైరవీలు చేయలే, అవసరం పేదలకు నిక్ నికారస్గా వచ్చినాయి.
ఏం చేయలేదు, నిఘారాసుకు వచ్చినాయి, ఏం లేదు,
ఇంకా ఎట్లా అధికారులు ఎవరైనా ఇబ్బంది పెడుతురా?
ఎవరు ఇబ్బంది పెడతలేరు, ఎవరు ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్ పోతున్నాం, డైరెక్ట్. ఇప్పుడు ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా మాకు డైరెక్ట్ అవుతున్నాయి. అంతకుముందు కాకపో, అంతకుముందు తిరిగి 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 సపడాకు ఊకుందాం అవి రావాలి. ఇప్పుడు అప్పుడు తిరుగుడు ఉండే, ఇప్పుడు డైరెక్ట్ పోయి ఇయ్యంగానే నెలలోపు అకౌంట్లో చెక్ వస్తుంది, ఇస్తారు.
సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా తిరుగుడు ఉండే. అప్పుడు ఊర్లో గ్రామ స్థాయిలో లీడర్ల హవా ఎక్కువ ఉంటుండే ఇక.
ఈ అప్పటికి ఉంది, ఇప్పటికి లేదు, ఇప్పటికి కూడా ఉంటుంది ఉన్నది.
అంతేనా? ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు ఏమైనా ఇబ్బంది పెడుతురా?
ఎవరేమి ఇబ్బంది లేదు, డైరెక్ట్ తోలుకోపోతురు. ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడికే ఎక్కడైతే జరుగుతుందో అక్కడ తోలుకోపోయి అక్కడ అప్ప చెప్తున్నారు, వాళ్ళు కూడా తొందరనే స్పందిస్తారు.
మీరు ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తాను,
వ్యవసాయం చేస్తారా? ఎట్లుంది వ్యవసాయం? బాగానే ఉందా?
బాగానే ఉంది, పడ్డది.
రైతు భరోసా పడ్డదా? ఈ రుణమాఫీ, రైతు భరోసా ఈ విషయంలో కాంగ్రెస్ జర ఫెయిల్ అయింది అది అని అంటారు.
ఏ లేదు, ఫెయిల్ ఏం కాలేదు, కానీ కొంతమందికి కాలేదు, నాకు కూడా కాలేదు. అది కొద్దిగా బ్యాంకులలో వేరే ప్రాబ్లం ఉండి కాలేదు. అయితే నేను మూడు బ్యాంకులలో తీసుకున్నాను అన్నట్టు, దానికోసం అని కాలేదు నాది, అంతే.
సో ఇప్పుడు లక్ష కోట్ల ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు kcr అది అని అంటుండ్రు రేవంత్ రెడ్డి.
ఏ అప్పు చేసిపోయింది వాస్తవమేనా అది?
ఇప్పుడు ఇలా అసెంబ్లీలో చర్చ జరుగుతుంది కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి. ఈ ఈ రోజు మొదలవుతుంది. ఈ దాంట్లో అవినీతి చేసిన అని చెప్పేసి దానికి కమిషన్ వేసిర్రు, అదో నివేదిక వచ్చింది. ఇవాళ అసెంబ్లీలో దాని మీద చర్చ జరుగుతుంది. kcr ఇవాళ కూడా అటెండ్ అయ్యేటట్టుగా కనబడతలేడు.
కాడు, ఎందుకైతాడు కాడు, గదే ఫామ్ హౌస్లో ఉంటాడు, ఎందుకు అటెండ్ అవుతాడు?
కాడు.
తెలంగాణ మొత్తం సస్యశ్యామలం చేసినాము, ఆ నీళ్ళతోటే పంటలు పండుతున్నాయి, అంతకంటే ముందు నీళ్ళు లేవు అది ఇది అన్నట్టు.
వాటర్ ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా దానికి పైరవలు నడుస్తున్నాయి. కాకపోతే ఈయన వచ్చినాక ఏంటంటే ఓ రూట్ తీసుకొచ్చి పెట్టినాకనే చేసిండు అంతే.
ఆ.
ఈయన మొత్తం తీసుకొచ్చి సొంతంగా అయితే చేయలేడు కదా.
ఆ, అన్ని వైఎస్ డిజైన్లనే జర అటు ఇటు చేసి కింద మీద చేసి మార్చి అంతేనా?
అన్ని అప్పుడు మొదలు పెట్టినాయి పథకాలన్నీ. ఇప్పుడు ఇందిరమ్మది కానీ అంబులెన్స్ కానీ ఇవన్నీ అప్పుడు అప్పుడు వచ్చినాయి.
ఉమ్.
కాకపోతే ఈయన వచ్చినాకనే పేరు వేసుకున్నాడు అంతే అంతే.
అంతే అంతేనా?
అంబులెన్స్ ఎప్పుడు అప్పుడు పెట్టింది ఆయన, ఏదైనా అప్పుడు పెట్టినాయి.
ఆ.
ఆరోగ్యశ్రీ కార్డు కూడా అప్పుడు పెట్టింది.
ఉమ్.
indiramma illu అప్పుడు ఉండే, ఉపాధి హామీ పని కూడా అప్పుడే ఉండే, అంతే కదా.
ఉమ్. అన్నీ అప్పుడే, అవన్నీ మర్చిపోయాడు.
అన్నీ అప్పటి
ఏదో ఆగమా ఆడా వీడి చేసేసినాడు పదేళ్ళ.
అది అంతే ఇక అట్లా జరిగింది ఇక.
కాదు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు, ఆ, ఏమన్నా పైసలు ఇచ్చారా నీకు?
నాకేం పైసలు ఇస్తారు, నేను రుబాబు చెప్తున్నా.
ఆ?
అప్పటి నుంచి మనం చూసినాం కాబట్టి చెప్తున్నా నేను అట్లా.
అంతేనా? ఆ, ఆ.
ఇప్పుడు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మా అమ్మ మీద డబ్బులు ఇవ్వకున్నా కానీ పంచుతుండ అన్నట్టుగా వాళ్ళే ఇచ్చి మా అమ్మ మీద కేసు చేసిర్రు, మొన్న కొట్టేసిర్రు కేసు
ఉహుం. ఉహుం. అట్లా ఇష్టం తీరుగా కేసులు కూడా పెట్టారు.
పెట్టిర్రు. మా విలేజ్ రాజకీయ నాయకులే పెట్టిర్రు, పెట్టించిర్రు.
ఆ. అంతేనా?
ఈ టీఆర్ఎస్ ఉన్నోళ్ళే పెట్టించిర్రు మా అమ్మ మీద.
ఆ. ఆ. ఇప్పుడు ఇప్పుడు ఈ సిద్దిపేట ఏరియాలో ఒక ట్రెండ్ నడుస్తుంది, నీకు ఒక ముచ్చట చెప్తా.
ఇప్పటికీ కేసు నడిచింది, మొన్నటిదాకా నడిచింది.
సిద్దిపేట ఏరియాలో ఎవరైనా మా ఛానల్లో ఇట్లా బీఆర్ఎస్ లా గిట్లుండే గిట్లుండే అని అవినీతి ఆరోపణలు చేసిన అనుకో, వెనక సిగ్గు వాళ్ళని బెదిరిస్తారు. ఇప్పుడు నేను బెదిరిస్తే ఎట్లా?
బెదిరిస్తే మనం భయపడతామా?
ఆ.
వాళ్ళు బెదిరిస్తేనే ఎవరికి భయపడను కాదు. నేను చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మను పోలీస్ స్టేషన్ తీసుకోవద్దనే భయపడలేదు, ఎవరికి భయపడలేదు.
ఆ. ఆ.
మా ఊర్లో ఉన్న రాజకీయ నాయకులను కూడా నేను క్వశ్చన్ చేసిన, మేము పంచంది మీరు ఎందుకు తీసుకుపోయారు ఏం కథ అని.
ఆ. ఉమ్. ఆ. ఈ వీడియో రాగానే పొద్దు మీకు బీఆర్ఎస్ వాళ్ళు ఫోన్ చేస్తారు మరి అట్లా, అంతేనా?
అప్పుడు ఫోన్ చేసినా మనం ఎవరికి భయపడం, భయపడేం లేదు అంతే.
ఆ. కాదు, ఈ సిద్దిపేట ఏరియాలో బాగా బీఆర్ఎస్ హవా ఉంటుంది, హరీష్ రావు హవా ఉంటుంది అంటారు. కాంగ్రెస్
ఇయ్యో అప్పుడు ఉన్నప్పుడు ఉన్నది కానీ ఇప్పుడు లేదు, తగ్గిపోయింది, స్టార్ట్ అయింది.
ఆ, కాంగ్రెస్ స్టార్ట్ అయిందంటావా? అంతేనా? ఇప్పుడు స్థానిక సంస్థలలో కాంగ్రెస్ కు డోకా లేదంటావా? ఏమో ఆ.
డోకానే లేదు ఇప్పుడు, ముందు ముందు తెస్తుంది కదా.
ఆ.
డోకా ఏం లేదు, ఉన్నారు ఉన్నారు సూపర్ ఉన్నారు.
ఉన్నారా కాంగ్రెస్ నాయకులు మీ ఊర్లో మంచిగా? ఆ? పట్టం కడతారా వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి ఈసారి?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆ? అవకాశం ఉందా? ఒకటి మైక్ పెట్టారా?
ఏ లేదు, ఉన్నది ఉన్నది,
అంతేనా? మొత్తానికైతే మార్పు మొదలైందంటవా?
మార్పు మొదలైంది, ఏం కాదు,
ఆ. రేవంత్ రెడ్డి సెట్ అయిపోయినట్టేనా?
సెట్ అయినట్టే, ఇంకేం.
ఆ.